శుభాకాంక్షలు. అందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి మూడు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, ఏడు రోజులు కావచ్చు, సాంప్రదాయబద్ధంగా మన హిందూ ధర్మాలకు దగ్గరగా స్వామివారిని నిమజ్జనం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి దయచేసి నేను చెప్పేది ఏమిటంటే, గణేష్ మండపాలలో రికార్డ్ డ్యాన్సులు లేవు, అలాగే డీజే లేవు. ఇలాంటివి మన సంస్కృతికి విరుద్ధము. ముఖ్యంగా మనం దైవ కార్యం చేస్తున్నాము. దైవ కార్యం చేసేటప్పుడు మనం సత్ప్రవర్ సత్ప్రవర్తనతో మన సంస్కృతి సాంప్రదాయాలతో స్వామివారిని పూజించి భజనలతో, చిన్నపిల్లల ఆటలతో ముందుకు సాగాలి. అందరూ చదువుకున్న వాళ్ళే. చాలామంది ఈ తప్పు చేస్తున్నారు. రికార్డ్ డ్యాన్సులు పెట్టడం, సినిమా పాటలు పెట్టడం చేస్తున్నారు. ఇవంతా కూడా మన సంస్కృతికి విరుద్ధమండి. ఇది నేను ఎవరిని కించపరచడం లేదు. దైవ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు మన దేవునికి సంబంధించినవే ఉండాలి, భక్తి పాటలు. దయచేసి ఎవరిని నొప్పించడం లేదు. ముందు ఒక ముప్పై నలభై సంవత్సరాలకు ముందు అయితే ప్రతి ఒక్క ఊరిలోన, ప్రతి ఒక్క వీధిలోన, ప్రతి ఒక్క వాడలోన దేవుని పాటలు, భక్తి పాటలు వచ్చేవి. మారుతూ ఉండేదానివల్ల మనకు కాలం మారుతున్న వల్ల మనుషుల ప్రవర్తన మారిపోతున్నది. దయచేసి అందరికీ చెప్పడం, గణేష మండపాల్లో సినిమా పాటలు, రికార్డ్ డ్యాన్సులు ఉండద్దు.
బాగుంటుంది నువ్వు
నేను కోరుకునేది అదే. అందరికీ ఇదే విషయం చెప్పదలుచుకున్నాను. దేశ ప్రజలందరికీ దేశ ప్రజలందరికీ హిందూ బంధువులకి ఆ వినాయక స్వామి ప్రథమ పూజనీయుడు. ఆ వినాయక స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ విధంగా మనం మెలగాలని, ఆ విధంగా మనం ప్రవర్తిద్దామని, ప్రవర్తించాలని ఆ దేవదేవుణ్ణి, ఆ కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని కోరుకుంటున్నాను. దయచేసి మన సంస్కృతి మన సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిద్దాం. ఆ విధంగానే ఆ దావలానే నడుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్తే.